హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగుల బదిలీలకు సంబంధించి అప్డేట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ నెల 16వ తేదీ నుంచి, అంటే ఈ రోజు నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు, జూన్ 2వ తేదీ వరకు కూడా బదిలీలపై నిషేధాన్ని సడలిస్తూ గురువారం నాడు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక బదిలీలు, పోస్టింగులకు సంబంధించిన మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. జూన్ 3 నుంచి బదిలీలపై మళ్లీ నిషేధం అమల్లోకి వస్తుందని ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ పీయూష్ కుమార్ పేర్కొన్నారు. ఈ నెలాఖరుకు ఒకే చోట 5 ఏళ్లు పనిచేసిన ఉద్యోగులందరూ కూడా తప్పనిసరిగా బదిలీ అవుతారు. 5 ఏళ్లు పూర్తి కాని ఉద్యోగులు కూడా అభ్యర్థనపై బదిలీకి అయితే అర్హులని చెప్తున్నారు. అలాగే 2026 మే 31 లోపు రిటైర్ అయ్యే వారికి అయితే కనుక బదిలీ ఉండదు. అంటే వచ్చే సంవత్సరం 31 లోపు రిటైర్ అయ్యే వారికి, మే 31 లోపు రిటైర్ అయ్యే వారికి బదిలీ ఉండదు. వారిని విజ్ఞప్తిపై లేదా పరిపాలనా కారణాలతో అయితే బదిలీ చేయవచ్చు. అంటే వారు కోరినా లేదంటే కనుక వాళ్ళు వర్క్ చేసే ఆఫీస్ దృష్ట్యా అయితే బదిలీ చేయవచ్చు, ఇంపార్టెంట్ బట్టి. ఇక బదిలీల కోసం ఒక స్టేషన్లో అన్ని కేడర్లలో పనిచేసిన కాలాన్ని అయితే పరిగణిస్తారు. స్టేషన్ అంటే ఉద్యోగ పనిచేసిన నగరం లేదా పట్టణం లేదా గ్రామంగా పరిగణిస్తారు. అంతేగాని కార్యాలయం, సంస్థను అయితే పరిగణలోకి తీసుకోరు. మీరు చేసిన ఊరిని బట్టి ఎన్నాళ్ళు చేశారనేది అయితే కౌంట్ చేస్తారు. బదిలీలో దృష్టి సమస్యలు ఉన్న వారికి ప్రాధాన్యత ఇస్తారు. ఇక అలాగే మానసిక వైకల్యం ఉన్న పిల్లలు, అలాంటి పిల్లలు ఎవరైనా ఉన్న ఉద్యోగులు సంబంధిత వైద్య సదుపాయాలు ఉన్న స్టేషన్కి బదిలీ అడిగితే వారికి కూడా ముందు ప్రాధాన్యం అయితే ఇస్తారు. అలాగే ఇంకెవరికి బదిలీలో ప్రాధాన్యత ఉందంటే గిరిజన ప్రాంతాల్లో 2 ఏళ్లకు పైగా పనిచేసిన వారికి అలా ముందుగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే 40% కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. అంటే వారు కోరుకున్న ఏరియాలకి అయితే వేసే అవకాశం ఉంటుంది. ఇక అలాగే ఉద్యోగి భాగస్వామిపై వారిపై ఆధారపడిన పిల్లల్లో ఎవరికైనా క్యాన్సర్ కానీ, open heart surgery, neuro surgery, kidney మార్పిడి వంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే ఆ వైద్య సదుపాయాలు ఉన్న చోటుకి బదిలీ అవడానికి వారికి కూడా ముందుగా ప్రాధాన్యత ఇస్తారు. ఇక కారుణ్య నియామకం కింద నియమితులైనటువంటి వితంతు మహిళా ఉద్యోగులకు కూడా బదిలీల్లో ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఏ ప్రాంతాల్లో బదిలీ చేస్తారు, ఖాళీలు భర్తీ చేస్తారు అని చూస్తే కనుక నోటిఫైడ్ ఏజెన్సీ ప్రాంతాల్లో ఖాళీలను మొదట భర్తీ చేయాలి. ఆ తర్వాతే నాన్ ఐటీడీఏ ప్రాంతాల్లో పోస్టులు అయితే నింపాలని చెప్తున్నారు. ఇక ఐటీడీఏ ప్రాంతాలతో పాటు మారుమూల వెనుకబడిన ప్రాంతాల్లోని ఎక్కువ ఖాళీలు ఉన్న ప్రాంతాలకు బదిలీల్లో ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక ఐటీడీఏ ప్రాంతాల్లో లోకల్ అలాగే జోనల్ క్యాడర్లో పనిచేసే ఉద్యోగులకు 2 ఏళ్ల పైగా పనిచేసిన వారు ఎంపిక చేసుకున్న స్టేషన్కి అయితే బదిలీ చేయవచ్చు. ఇక అలాగే 50 ఏళ్ల లోపు వారే ఏజెన్సీకి అయితే కనుక బదిలీ అవుతారు. ఏజెన్సీ ప్రాంతాల్లో 50 ఏళ్ళ లోపు వారిని నియమించాలి తప్ప 50 ఏళ్ళు దాటిన వారిని అయితే నియమించరు. ఇక ఐటీడీఏ ప్రాంతాల్లో ఇప్పటి వరకు పనిచేయని వారిని, మైదాన ప్రాంతాల్లో పనిచేసిన వాళ్ళ కాలాన్ని డిసెండింగ్ ఆర్డర్లోకి పరిగణలోకి తీసుకొని బదిలీ చేస్తారు.
ఇక అలాగే ఐటీడీఏ ప్రాంతం నుంచి బదిలీ అయిన వారి స్థానంలో బదిలీపై వచ్చే అధికారి రిపోర్టు చేసిన తర్వాతే వారిని రిలీవ్ చేస్తారు. అంటే ఐటీడీఏ ఏజెన్సీ ప్రాంతాల్లో చేసేవారు కొత్త వాళ్ళు వచ్చి వాళ్ళు రిపోర్ట్ చేసిన తర్వాత వీళ్ళు రిలీవ్ చేస్తారు. నాన్ ఐటీడీఏ ప్రాంతం నుంచి ఐటీడీఏలో పోస్టింగ్ పొందిన ఉద్యోగులు గడువులోపై రిపోర్ట్ చేయాలి. అలా చేయకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు. ఇది జాగ్రత్తగా గమనించండి. నాన్ ఐటీడీఏ ప్రాంతం నుంచి ఐటీడీఏ ప్రాంతంలో పోస్టింగ్ పొందిన ఉద్యోగులు గడువు లోపల రిపోర్ట్ చేయాలి, లేకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకోబడతాయి. ఇక గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలకు సంబంధించి రాష్ట్ర, జిల్లా, డివిజన్, మండల స్థాయిలో ఆఫీస్ బేరర్లకు 3 టర్ములు పూర్తయ్యే వరకు కానీ, ఒకే స్టేషన్లో 9 ఏళ్లు పూర్తయ్యే వరకు కానీ బదిలీ చేయకూడదు. ఇక అలాగే తాలూకా, జిల్లాల్లో స్థాయిలో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ఆఫీసు బేరర్లకు సంబంధించి ఆ సంబంధిత జాబితా కలెక్టర్ ద్వారా హెచ్ఓడికి పంపించాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర సంఘం జాబితాను జిఏడి ద్వారా మాత్రమే రాష్ట్ర స్థాయి హెచ్ఓడికి పంపించాలి. ఇందులో నియమావళి ఏంటి, రూల్స్ ఏంటని చూస్తే అన్ని బదిలీలు సంబంధిత విభాగాల విధానాలు, నియామకాలను అనుసరించే నిర్వహిస్తారు. జిల్లా, జోనల్, మల్టీ జోనల్ క్యాడర్లలోని ఉద్యోగుల బదిలీలు, పోస్టింగులకు సంబంధించిన ఉమ్మడి జిల్లాలు, జోన్లు, మల్టీ జోన్లు మాత్రమే ఒక యూనిట్గా పరిగణిస్తారు. ప్రతి శాఖలో బదిలీల కోసం అంతర్గత కమిటీలను ఏర్పాటు చేసి అభ్యర్థనలన్నీ పరిశీలించి ఉన్నతాధికారికి తగిన సిఫార్సులు చేయాలని రూల్స్లో అయితే ఉంది. ఇక అలాగే బదిలీ ప్రక్రియకు ఆయా విభాగాధిపతులే పూర్తి బాధ్యులు. పారదర్శకంగా నిర్దేశిత కాలపరిమితిలోగా వివాదాలు, ఫిర్యాదులకు తావు లేకుండా చేయాల్సిన బాధ్యత కూడా వారిదే అని చెప్తున్నారు. అయితే ఇందులో మార్గదర్శకాలు మాత్రం ఉల్లంఘిస్తే తీవ్రంగా పరిగణిస్తారు. ఇక అలాగే పదోన్నతిపై, ప్రమోషన్పై కూడా బదిలీ తప్పనిసరి అంటున్నారు. పదోన్నతిపై ఉద్యోగులు తప్పనిసరిగా ప్రస్తుత స్థానం నుంచి బదిలీ అవుతారు. ఒకవేళ ఇతర ప్రాంతాల్లో పదోన్నతి పోస్ట్ లేకపోతే మాత్రమే ప్రస్తుత స్థానంలో కొనసాగుతారు. అలాగే దృష్టి సమస్యలు ఉన్న ఉద్యోగులు బదిలీ నుంచి మినహాయిస్తారు. వాళ్లే కనుక కావాలని బదిలీ కోరితే సాధ్యమైనంత వరకు వారు ఎంపిక చేసుకున్న చోట ఖాళీ ఉంటే ఖచ్చితంగా అవకాశం కల్పిస్తారని చెప్తున్నారు. దంపతులిద్దరూ ప్రభుత్వ ఉద్యోగులైతే వారిని ఒకే చోట లేదా దగ్గరగా ఉండే చోట్ల కూడా నియమించేలా చూడాలని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇవి బదిలీలకు సంబంధించిన అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.